సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము దుర్జనులను చూచి మచ్చరపడకము వారి సహవాసము కోరకము వారి హృదయము బలాత్కారము చేయి యోచించును వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును జ్ఞానము వలన ఇల్లు కట్టబడును వివేచన వలన అది స్థిరపరచబడును తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వసంపదలతో నింపబడును జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును తెలివిగలవాడు శక్తిమంతుడుగా నుండును వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము మూర్ఖునికి జ్ఞానము అందదు గుమ్మమునొద్ద అట్టివారు మౌనులై ఉందురు కీడు చేయ పన్నాగములు పన్నువానికి తంటాల మారి అని పేరు పెట్టబడును మూర్ఖుని యోచన పాపము అపహాసకులు నరులకు హేయులు శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా ఈ సంగతి మాకు తెలియదని నీవనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును గదా నిన్ను కనిపెట్టువాడు దాని గదా నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతికారము గదా నా కుమారుడా తేనె త్రాగుము అది గదా తేనె పట్టు తినుము అది నీ నాలుకకు తీపియే గదా నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము అది నీకు దొరికినడలా ముందుకు నీకు మంచి గతి కలుగును నీ ఆశ భంగము కానేరదు భక్తిహీనుడా నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండకము వాని విశ్రమ స్థలమును చేయకము నీతిమంతుడు ఏడుమార్లు పడినను తిరిగి లేచును ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము వాడు త్రొట్టిల్లినప్పుడు నీవు మనసున నుల్లసింపకుము యహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము భక్తిహీనుల ఎడల మచ్చరపడకుము దుర్జనునికి ముందుగతి లేదు భక్తిహీనుల దీపము ఆరిపోవును నా కుమారుడా యహోవాను గనపరచుము రాజును గనపరచుము అలాగు చేయని వారి జోలికి పోకుము అట్టివారికి ఆపద హఠాత్తుగా తటస్థించును వారి కాలము ఎప్పుడు ముగియును ఎవరికి తెలియను ఇవియూ జ్ఞానులు చెప్పిన సామెతలే న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు నీ దోషము లేదని దుష్టునితో చెప్పువాని ప్రజలు శపించుదురు జనులు అట్టివానియందు అసహ్యపడుదురు న్యాయముగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును క్షేమకరమైన దీవెన అట్టివారి మీదకి వచ్చును సరి అయిన మాటలతో ప్రత్యుత్తరమిచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకొనినట్లుండును బయట నీ పని చక్క పెట్టుకొనుము ముందుగా పొలములో దాని సిద్ధపరచుము తరువాత ఇల్లు కట్టుకొనవచ్చును నిర్నిమిత్తముగా నీ మీద సాక్ష్యము పలుకకుము నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా వాడు నాకు చేసినట్లు వానికి చేసెదను వాని క్రియచొప్పున వానికి ప్రతిఫలం కొనుకుము సోమరి వాని చేను నేను దాటిరాగా తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా ఇదిగో దాని ఎందంతటా ముండ్ల తుప్పలు బలిసియుండెను దూలగొండ్లు దాని కప్పివుండెను దాని రాతిగోడ పడివుండెను నేను దాని చూచి యోచన చేసుకొంటిని దాని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని ఇంకా కొంచెము నిద్ర ఇంకా కొంచెము కునుకుపాటు పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట వీటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చును ఆయుధస్థుడు వచ్చినట్లు లేమి నీ మీదకి వచ్చును ఆమెన్ ప్రభువ